తాగుబోతులు రెండు రకాలు ఉంటారు. ఒక దుష్ట హృదయం కలిగి తాగినవాడు, ఒక మంచి హృదయం కలిగి తాగినవాడు, ఇద్దరు ఒకే రకంగా ప్రవర్తించరు. ఒక ఎదవ తాగితే ఎలా ఉంటుంది, ఒక పవిత్రుడు అనుకోకుండా తాగితే ఎలా ఉంటుంది? ఇద్దరికి నష వచ్చుద్ది, అన్కాన్షియస్గా వాడి బుర్రలో ఉన్నాయి చేస్తారు. ఇప్పుడు దుష్టుడి హృదయంలో ఏముంటది? వాడి అన్ని ఎదవ కోరికలు కదా, తప్పుడు కోరికలు కదా, తప్పుడు ఆలోచనలు కదా. అందుకే వాడు ఆ మైండ్లో ఉన్న ఆ దుష్ట ఆలోచనకు తగినట్టుగా ప్రవర్తిస్తాడు. అదే ఒక పవిత్రుడైన వాడు అనుకోకుండా ఈ ఆల్కహాల్ సేవించడం జరిగితే వాడు అలా ప్రవర్తించడు. వాడి హృదయంలో సత్యము, మంచి విషయాలు, మంచి ఆలోచనలు ఉన్నాయి కదా, వాడు వీడికిలా ప్రవర్తించడు. ఇది ఎలా అంటే, దొంగలకి రౌడీలకి కత్తి ఇస్తే వాళ్ళు దేనికి వాడతారు? అలానే ఒక మంచివాడికి కత్తి ఇస్తే వాడు దేనికి వాడతాడు? వాడేమో పీకలు కోయటానికి వాడతాడు, వాడు బజార్ రౌడీ కాబట్టి. వీడేమో ఉల్లిపాయలను టమాటాలను కోయటానికి వాడతాడు, వీడు మంచివాడు కాబట్టి. సో కాబట్టి జ్ఞానయుక్తముగా దేవుని లేఖనాల్ని అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను.